అది బాగా రద్దీగా ఉన్న రైల్వే platform. ఒక పక్కన అప్పుడే వచ్చిన రైళ్ల రాకపోకడల అనౌన్స్మెంట్స్. ఆ హడావిడిలో రైలు బోగీ కొరకు వెతుకుతూ వేగంగా సామాన్లతో చకచక పరుగులాంటి నడకలు కొందరివైతే, వీడ్కోలు పలకటానికి వచ్చిన కుటుంబ సభ్యులు సామాన్లతో బరువుగా నిలకడలేని నడకలు మరికొందరివి. platform అంతా రద్దీగా ఉన్న ముఖ్యమైన కుటుంబ సభ్యుల్లో మాత్రం వీడ్కోలు తాలూకా దిగులుతో కూడిన భావాల రద్దీ మాత్రం మనస్సుల్లో స్పష్టంగా కనబడుతోంది. వాళ్ల మనోవేదనలోని తీవ్రతతో పోలిస్తే మాటల్లో చెప్పలేని దిగులు, వెలితి తారసలాడుతున్నాయి వాళ్ల ముఖారవిందాలలో. ఎలాగైతేనేం సమయం తక్కువగా ఉన్నా బోగీ వద్దకు చేరుకొని సామాన్లు సర్ది ఒకటికి నాలుగు సార్లు వెళ్ళిపోయే బంధువుల్ని చెమ్మగిల్లిన కండ్లతో, బహుప్రేమతో, వెన్ను చరుపులతో వీడలేక సెలవు తీసుకుంటారు. ఈలోగా గార్డు విజిల్ రైలు కదలడానికి సిద్ధమవుతున్న తరుణంలో బంధువులందరూ క్రిందకి దిగినా దృష్టి అంతా సుదూర ప్రాంతాలకు తరలివెడుతున్న బాగా దగ్గర బంధువుల వైపే. ముఖ్యంగా తల్లి దుఃఖం పెల్లుబుకి చెక్కిళ్లపై జారకుండా ఆమె ఒకింత జాగ్రత్త పడుతూ మనస్సు ఆత్మ ఏకమై మాట పెగలని సమయం అది. గొంతులో బాధిత స్వరం, గడ్డకట్టిన దుఃఖపు ఛాయలు, నెమ్మదిగా బండి వేగం పుంజుకుంటున్న కొద్దీ అంతే దట్టమైన ఆపుకున్న విషాదంలాంటి కన్నీటి మేఘం చప్పున కరిగి భళ్ళున వర్షిస్తుంది మౌనంగా ఆమె మనస్సులో. ఆమెలో కనిపించే బాధాతప్తమైన చిరునవ్వు, తేలికపాటి మందహాసం వెనుక ఎన్ని మనస్తాపాలు మరియు నూరేళ్ల ఆశీర్వాదాలు దాగి ఉన్నాయో అనిపిస్తుంది. మబ్బు కరిగి తరిగిపోయినట్లు జ్ఞాపకాల్లో పలకరిస్తూ కాలం మిగిల్చిన స్మృతులతో భారంగా వెనుదిరిగారు ఎవరిళ్లకు వాళ్ళు. ఇది ప్రతి మనిషిని కలచివేసే సన్నివేశం. పదే పదే ఆ చూపులో మరవని అనురాగం, అలా సాగనంపిన ఆ వైనం తీయని బాధే.